పెళ్ళి అయిన తర్వాత లైఫ్ బాగుందా, పెళ్లి కాకముందు లైఫ్ బాగుందా?
పెళ్లి కాకముందు లైఫే బాగుంది. పెళ్లి కాకముందు లైఫే బాగుంది.
ఎందుకని?
ఎందుకనంటే పెళ్లి కాకముందు కొంచెం ఫ్రీగా ఉంటాం కదా, అమ్మ నాన్న బాగా చూసుకుంటారు కదా, అమ్మ నాన్న బాగా చూసుకుంటారు కదా,
పెళ్ళైన తర్వాత మీ ఆయన మంచిగా చూసుకోవట్లేదా?
బాగా చూసుకుంటారు.
బాగా. మరి ఎందుకు పెళ్లి కాకముందే బాగుందన్నారు?
పెళ్లి కాకముందు అంటే అమ్మ నాన్న దగ్గర ఉంటాం కదా, ఆ లైఫ్ వేరే ఉంటుంది, వేరే ఉంటుంది, వేరే ఉంటుంది.
ఆ లైఫ్ వేరే, ఈ లైఫ్ వేరే. మీకు మీ డాడీ ఇష్టమా లేకపోతే మీ హస్బెండ్ ఇష్టమా? ఇద్దరిట్లో మీ డాడీ ఇష్టం.
మా డాడీ ఇష్టం.
పెళ్లి కాకముందు మీరు ఎలాంటి చిలిపి పనులు చేసేటోళ్ళు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
చిన్న చిన్న ఇంట్లో దొంగతనం చేస్తాం కదా,
దొంగతనం చేశారండి ఇంట్లో, దొంగతనం చేశారండి ఇంట్లో.
మా అన్నయ్య నేను అట్లా చేసేవాళ్ళం అన్నట్టు సరదాగా.
మీకు తోడు మీ అన్నయ్య కూడా, నా చెల్లెల.
మా అన్నయ్య కూడా.
మీ లైఫ్ లో మీకు ఒక అమ్మాయి ఒక ఆంటీ ఇద్దరు వచ్చి ప్రపోజ్ చేస్తారు, ఎవరిని మీరు యాక్సెప్ట్ చేస్తారు?
మార్నింగ్ అయితే అమ్మాయిని యాక్సెప్ట్ చేస్తా, నైట్ అయితే ఆంటీని యాక్సెప్ట్ చేస్తా. మార్నింగ్ అయితే అమ్మాయిని యాక్సెప్ట్ చేస్తా, నైట్ అయితే ఆంటీని యాక్సెప్ట్ చేస్తా.
అదేంటండి?
అంతే.
మార్నింగ్ అంటే అమ్మాయిలు ఏదో కాలేజ్ పర్పస్ ఏదో ఒకటి వస్తారు, ఆంటీలు అయితే రాలేరుగా మార్నింగ్ టైంలో.
నైట్ అయితే
ఎందుకు ఆంటీని ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? ఆంటీ అంటే పెళ్ళి అయిపోయింది కదా.
పెళ్ళైనా మాలాంటి కుర్రోళ్ళకి, రూముల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళే టైంకి భోజనం వండి పంపిస్తుంటారు ఎట్లో కట్ల. వాళ్ళే టైంకి భోజనం వండి పంపిస్తుంటారు ఎట్లో కట్ల.
అంటే ఓన్లీ ఫుడ్ కోసం ఆంటీ కావాలా?
ఫుడ్ కోసం అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అదే కదా, ఖమ్మం రూముల్లో బ్యాచిలర్స్కి బాధ మెయిన్ అదే కదా కాన్సెప్ట్.
బ్యాచిలర్స్ బాధ. ఓకే, మీ లైఫ్ లో ఇప్పటి వరకు మిమ్మల్ని ఆదుకున్న ఆంటీ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు.
ఉన్నారా? ఎంతమంది
ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు.
ఇప్పుడు ఉన్నారు, ఎప్పటికీ ఉంటారా? అలాంటి ఆ ఆంటీ వాళ్ళకి, మిమ్మల్ని ఆదుకున్న ఆంటీ వాళ్ళకి వన్ థింగ్ ఒకటి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు? ఇయర్ స్టార్టింగ్ అది ఇది, ఏం చెప్తారు?
ఏం చెప్తా, నేనైతే పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ ఉండమని చెప్తా. అట్లే ఇంట్లో రాకుండా, ఇంట్లో తెలియకుండా, ఇంట్లో రాకుండా, ఇంట్లో తెలియకుండా.
అదే వాళ్ళ ఆయన తిడితే మరి?
డౌట్ రాకుండా మేనేజ్ చేసుకోవడం ఏదైనా, డౌట్ రాకుండా మేనేజ్ చేసుకోవడం ఏదైనా.
అంతే.
మీరిద్దరూ ఉన్నారు కదా, ఓకే. వాళ్ళ హస్బెండ్ కి సడన్ గా మీరిద్దరు ఒక చోట ఉన్నప్పుడు వాళ్ళ హస్బెండ్ వచ్చి చూస్తే అప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
అంతే.
హాయ్, మీ లైఫ్ లో మీరు సక్సెస్ ని కోరుకుంటారా, ఫెయిల్యూర్ ని కోరుకుంటారా?
హాయ్ అండి. సక్సెస్ని కోరు, ఎందుకంటే మనం సక్సెస్ అయితే మనల్ని కూడా
ఎందుకు?
మనకు కావాల్సినవి వస్తాయి.
సక్సెస్ అయితే కావాల్సిన వస్తాయి.
కావాల్సిన
నేను అన్నది సక్సెస్ ని కోరుకుంటారా, ఫెయిల్యూర్ ని కోరుకుంటారా?
సక్సెస్నే కోరుకుంటా.
సక్సెస్.
ఎందుకు?
అమ్మాయిలు అమ్మాయిలు
if in case మీరు సక్సెస్ ని కోరుకున్నారు, మీకు ఫెయిల్యూర్ వస్తే అప్పుడు ఏం చేస్తారు?
సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా రెండు యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే లైఫ్లో మెయిన్ థింగ్ అదే. లైఫ్లో మెయిన్ థింగ్ అదే. సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా రెండు యాక్సెప్ట్ చేస్తేనే అదే లైఫ్.
మీ లైఫ్ లో ఇప్పటిదాకా మీరు బాగా సాడ్ గా ఫీల్ అయిన డే ఏది?
చాలా ఉంటాయి, చెప్పలేము.
సాడ్ అంటే ఏం లేదు, ఎంత సాడ్ అంటే ఏం లేదు, ఎంత సాడ్ అంటే.
చాలా ఉంటాయి, చెప్పలేము.
మీకు ఏం లేవా ఇప్పటిదాకా అసలు సాడ్ థింగ్స్ ఏం జరగలేదా? హ్యాపీ థింగ్స్
హ్యాపీ థింగ్స్ జరిగాయి.
ఏంటిది? హ్యాపీ థింగ్స్ ఏంటి?
నేను నాన్నతో బైక్ మీద తిరగటం, నేను నాన్నతో బైక్ మీద తిరగటం, లేకపోతే నాన్నని కొంచెం హెల్ప్ చేయటం, అలాంటి కొన్ని.
అంటే మీకు మీ నాన్నతో ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారా? గ్రేట్. మరి మమ్మీ
మమ్మీ ఏమైనా చెప్తే చేసి పెట్టు, మమ్మీ ఏమైనా చెప్తే చేసి పెట్టు.
చేసి పెడతారు. అంటే మీ నాన్నతో స్పెండ్ చేసిన టైం మీ లైఫ్ లో హ్యాపీ థింగ్ అంటారు.
ఎస్.
సాడ్ థింగ్ మరి?
సాడ్ థింగ్ అంటే ఇప్పటి వరకు ఏం జరగలేదు.
సాడ్ ని ఫేస్ చేయలేదు.
అమ్మాయిలు మోసం చేసినప్పుడు అంత బ్యాడ్గా అయితే ఏమనుకున్నా, అది లేకపోతే ఇంకోటి అనుకున్నాను, అది లేకపోతే ఇంకోటి అనుకున్నాను.
ఓ, ఎంతమంది అమ్మాయిలు మోసం చేశారు ఇప్పటిదాకా? ఇప్పటిదాకా కాదు, నీకు తెలీదు ఎంత అని పక్కన ఉన్నాడు, ఎంత అని పక్కన అడుగుతున్నది.
1 2 8 10 10 మంది 10 మంది.
టెన్నా?
14 14.
లైఫ్ లో నువ్వు సక్సెస్ ని కోరుకుంటావా, ఫెయిల్యూర్ ని కోరుకుంటావా?
సక్సెస్ని కోరుకుంటా.
సక్సెస్ ని కోరుకుంటావు. ఎందుకు?
అంటే సక్సెస్ అవుతూ లైఫ్లో జాబ్స్ అలాంటివి కోరుకుంటాను.
If in case నువ్వు సక్సెస్ ని కోరుకున్నావు, నీకు ఫెయిల్యూర్ వస్తే ఏం చేస్తావు? ఎలా హ్యాండిల్ చేస్తావు?
అంటే ఆనందంగా దాన్ని స్వీకరిస్తాం.
స్వీకరిస్తావా? అంటే నువ్వు సక్సెస్ అన్నావు కదా, మరి ఫెయిల్యూర్ ని ఎలా యాక్సెప్ట్ చేస్తావు?
సక్సెస్ అంటే ఫెయిల్యూర్ కూడా ఒకసారి చూడాలి అక్క. ఫెయిల్యూర్ కూడా మొత్తం సక్సెస్ అయితే లైఫ్ జిందగీ మంచిగా ఉండదు అక్క. మొత్తం సక్సెస్ అయితే లైఫ్ జిందగీ మంచిగా ఉండదు అక్క. ఒకసారి అయినా ఫెయిల్యూర్ అవ్వాలి, దాని ఆనందం కోరుకోవాలి.
ఇంత నీ లైఫ్ లో ఏమైనా ఫెయిల్యూర్స్ జరిగాయా?
ఏం లేవు అక్క,
సక్సెస్
సక్సెస్ అయ్యి జరిగినాయి.
ఏం సక్సెస్ జరిగినాయి?
10th pass అయినాక, 10th pass అయినాక.
గెలుపునే కోరుకుంటారు. ఎందుకు?
ఓటమి ఒప్పుకోనుగా, ఓటమి ఒప్పుకోనుగా. అవును,
మీరు గెలుపుని కోరుకున్నప్పుడు మీకు ఓటమి ఎదురైతే దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు మీరు?
ఏదో ఒక విధంగా దాని సమస్యని పరిష్కరించుకుంటాం.
పరిష్కరించుకుంటారు. ఇప్పటి వరకు మీ లైఫ్ లో జరిగిందా ఓటమి?
ఓటమి జరుగుతూనే ఉంటాయి కదా.
ఎందులో మీకు ఓటమి జరిగింది?
ఏంటంటే మేము వ్యవసాయం చేస్తుంటాము, దాంట్లో చాలా నష్టం వస్తూనే ఉంటుంది మాకు, చాలా నష్టం వస్తూనే ఉంటుంది మాకు. మళ్ళీ సరి చేసుకుంటూనే ఉంటాం. అట్లా
మీరు వ్యవసాయం చేస్తారు, ఫార్మర్. మీకు ఇప్పటిదాకా మీకు బాగా సంతోషకరమైన విషయం ఒకటి జరిగిందా మీ లైఫ్ లో? ఏ రోజు జరిగింది, ఎప్పుడు అది బాగా సంతోషంగా ఉన్న రోజు?
ఇక సంతోషం వస్తూనే ఉంటుంది, ఇది వస్తూనే ఉంటుంది కదా.
బాగా నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్న రోజులు మీకు ఇన్ని రోజులు అయినాయి కదా, ఇన్ని సంవత్సరాల్లో మీరు బాగా సంతోషంగా ఉన్న రోజు ఏంటి?
ఇక సంతోషంగా అంటే ఇక
పెళ్ళైనప్పుడు సంతోషం. పెళ్ళైనప్పుడు సంతోషం.
Rajesh from Nagulapalli.
బాధపడ్డ రోజు
బాధపడే రోజులు కూడా ఉన్నాయి.
ఎప్పుడు బాధపడ్డారు బాగా?
మా తమ్ముళ్ళు చనిపోయారు, అప్పుడు బాగా బాధపడ్డారు. మా తమ్ముళ్ళు చనిపోయారు, అప్పుడు బాగా బాధపడ్డారు.